హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇది సండే రోజు మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ పెట్టేద్దాము అనేసి ఫస్ట్ అయితే వాళ్ళకి ఇంకా నైట్ అయితే కొంచెం అన్నం మిగిలి ఉంటే అన్నం అయితే ఫ్రైడ్ రైస్ చేసి వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసాను. టిఫిన్కి అయితే ఏమీ వేయలేదు, అందుకోసం అనేసి ఇంకా ఇంట్లో రైస్ ఉండేసరికి, నైట్ వండిన అన్నం ఉండేసరికి అన్నంతో ఫ్రైడ్ రైస్ చేసి పిల్లలకైతే పెట్టాను. ఇంకా పిల్లలైతే టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఇంట్లో వర్క్ అంతా కూడా ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకుందాము అనేసి నేనైతే ఇల్లు అనేది క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా సండే కదా, లంచ్ మనము లంచ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసి తర్వాత మనం ఇల్లంతా కూడా చిమ్మేసిన తర్వాత లంచ్ అనేది ప్రిపేర్ చేద్దాంలే అనేసి నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ పిల్లలకి మేమైతే టీ తాగేసి పిల్లలకి టిఫిన్ అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు అన్న టైంలో అయితే నేను ఇంకా ఇల్లు క్లీన్ చేయడం అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా లంచ్ లోపు మనకి ఇల్లంతా కూడా క్లీన్ అయిపోతుంది. అదేవిధంగా ఎక్కడిదక్కడ కూడా నీట్గా చిమ్మేసుకొని తర్వాత మనము ఇంకా వంట అనేది ప్రిపేర్ చేసుకోవచ్చులే అనేసి నేనైతే ఫస్ట్ ఇంకా ఇల్లు ఎక్కడిదక్కడ కూడా నీట్గా సర్దేసుకుందాము. ఇంకా సండే కదా ఈరోజు, ఇవన్నీ బెడ్షీట్స్ దివాన్ కాట్ మీద ఉన్నాయి అన్నీ కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా మొత్తం కూడా తీసేస్తున్నాను. ఇవన్నీ తీసేసి ఇంకా బయట వేసేసుకున్న తర్వాత ఎక్కడక్కడ కూడా నీట్గా సర్దేసి మళ్ళీ వీటి మీద వేరే పిల్లో కవర్స్ అయితే మొత్తం కూడా వేసేసి బెడ్షీట్స్ అనేది చేంజ్ చేసుకొని అవన్నీ కూడా ఉతికేద్దాము ఇంకా అనేసి నేను ఇంక అవన్నీ తీసేసి ఇంకా బయట అయితే వేద్దాం అనేసి ఇంకా బయట అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా బయట వేసేసిన తర్వాత పైన ముందు గ్లాసులన్నీ కూడా నీట్గా క్లీన్ చేశాను. పైన బూజులు మొత్తం కూడా దులిపేశాను. ఇంకా దులిపేసిన తర్వాత ఇక్కడ టీవీ దగ్గర ఒక మనకి టేబుల్ అనేది ఉంటే ఆ టేబుల్లో టీ కప్స్ కానీ ప్లేట్స్ కానీ ఈ విధంగా అయితే పెట్టాను. అవన్నీ కూడా ఇక్కడ దుమ్ము పట్టేసి ఉన్నాయి అందుకోసం అనేసి ఇంకా ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ పెట్టేసుకుందాంలే అనేసి ఇంకా నీట్గా అయితే పెట్టేస్తున్నాను. అవైతే ఏమి క్లీన్ చేయట్లేం లేదు, ఎందుకంటే క్లీన్ చేసినవే కదా, పైన ఊరక దుమ్ము పట్టేసింది కదా అనేసి ఇంకా నేను అవన్నీ కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఒక క్లాత్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఆ క్లాత్ తోటి మొత్తం కూడా కప్స్ కానీ అదేవిధంగా మనకి సీసప్ గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసులన్నీ కూడా క్లీన్ చేద్దాము అనేసి ఈ విధంగా ఫస్ట్ అయితే నేను టేబుల్ అంతా కూడా నీట్గా తుడిచేసాను. లోపల దుమ్మేమన్నా ఉందనేసి తుడిచి తుడిచేసిన తర్వాత ఈ విధంగా పాయసం తినే కప్స్ కానీ టీ కప్స్ కానీ అదేవిధంగా ఇంకేమైతే బౌల్స్ ఉన్నాయో అవన్నీ ప్లేట్స్ కానీ మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఒకసారి సర్దేసుకుంటే ఇంకా క్లీన్గా ఉంటుంది. మళ్ళీ పండగప్పుడు సర్దుకోవచ్చు, సంక్రాంతి పండగకి ఆ టయానికి అనేసి ఇంకా నేనైతే ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. మనం వీక్లీ వీక్లీ క్లీన్ చేసుకుంది వేరే, ఈ విధంగా పండగకి క్లీన్ చేసింది వేరుగా. పండగకి అయితే ఇంకా మొత్తం కూడా క్లీన్ చేద్దాము, నీ నీట్గా వాష్ చేసుకోవచ్చు అనేసి ఇంకా నేనైతే ఫస్ట్ ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఇది క్లీన్ చేసిన తర్వాత, ఈ రూమ్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా రెండు రూములు కూడా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఇంకా మొత్తం కూడా మీకు నేను ఏ విధంగా క్లీన్ చేస్తాను అనేసి ఈ రోజుటి వీడియోలో ఈ విధంగా మొత్తం అయితే మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఇది మొత్తం కూడా క్లీన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫొటోస్ దగ్గర మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడెక్కడ నీట్గా తుడిచేసి క్లీన్గా అయితే పెట్టేశాను. ఇక్కడ టీవీ దగ్గర కూడా పైన కూడా క్లీన్ చేశాను. అది క్లీన్ చేసేటప్పుడు ఏం వీడియో తీసాను కానీ అది క్లిప్ మిస్ అయిపోయేసరికి అదైతే పెట్టలేదు. ఇక్కడ టీవీ దగ్గర క్లీన్ చేసింది కానీ టీవీ కార్నర్, అదేవిధంగా మనకి టీవీ లోపల బల్ల దగ్గర కూడా క్లీన్ చేశాను. అది మొత్తం కూడా ఇంకెక్కడెక్కడ నీట్గా అయితే ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇంక ఈ విధంగా ఇక్కడ మొత్తం కూడా అయిపోయింది. లోపల మనకి పూజ రూమ్లో అయితే క్లీన్ చేసుకుందాము అనేసి నేను ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఈ యొక్క రూమ్ ఇంకా క్లీన్ చేస్తే నా పని అయితే క్లీన్ చేసే పని మొత్తం కూడా అయిపోతుంది. ఇంకా బట్టలు బయట బెడ్షీట్స్ అవన్నీ కూడా నానబెట్టి ఉతికేస్తే పని అయిపోతుంది కదా అనేసి ముందు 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 అయితే ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ సెల్ఫ్లో అన్నీ కూడా నీట్గా తీసేసి బాక్సులన్నీ కూడా ఇంకా మొత్తం కూడా ఎక్కడెక్కడ సర్దేద్దాము అనేసి ఇంకా ఫస్ట్ మొత్తం కూడా మనం నీట్గా అన్నీ తీసేసి కింద పెట్టేసుకొని ఎక్కడెక్కడ మొత్తం కూడా దులిపేసుకొని పేపర్స్ అయితే చేంజ్ చేద్దాం అనేసి ఇంకా పేపర్స్ కూడా చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా బాక్సుల్లో పిల్లలు అయితే అన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేస్తున్నారు. వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టకుండా చిందరవందరగా అయితే పడేసి పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంకా నీట్గా ఒకసారి సర్దేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ మనకు ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు ఇంకా మనం కదిలించే పని ఉండదు కదా అనేసి నేనైతే ఇంకెక్కడెక్కడ కూడా సర్దేస్తున్నాను. ఆల్రెడీ ఇటుపక్క కార్నర్ చూశారు కదా, మనకి ఈ కబోర్డ్ అనేది నీట్గా అయితే సర్దేసే సర్దేసేసాను. ఇంక ఇటుపక్క కూడా సర్దేస్తే పూర్తిగా అయిపోతుంది కదా అనేసి ఇంకా ఇటుపక్క కూడా సర్దేసుకుంటున్నాను. చూడండి, నేను మొత్తం కూడా క్లిప్స్ కొంచెం కొంచెం అయితే వీడియో షూట్ చేశాను. మొత్తం అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే వీడియో అనేది మరీ లాంగ్ అయిపోతుంది కదా అనేసి నేను కొంచెం కొంచెంగా వీడియో అయితే షూట్ చేసి అంత మటుకే మీకైతే షేర్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఇక్కడ అంటే పూజకు సంబంధించిన సామాన్ అంతా కూడా నేను ఇక్కడ ఈ విధంగా అయితే పక్కన స్టోర్ చేస్తుంటాను. బొట్లు కానీ ఇంకేదైనా ఉంటాయి కదని పసుపు గంధం అలాంటివన్నీ కూడా ఇక్కడ బాక్సెస్లో పెట్టేసి ఈ సెల్ఫ్లో అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ పెట్టేసి అవన్నీ కూడా ఎక్కడొక్కడ పసుపు కుంకుమ కొంచెం చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటే అవన్నీ కూడా ఒక డబ్బాలోకి వేసేసి ఇంకా పెట్టేసుకుందాము, ఇంకా మళ్ళీ కింద పడిపోతాయి అనేసి ఇంకా నేనైతే మొత్తం కూడా ప్యాకెట్స్ అన్నీ కూడా ఈ విధంగా డబ్బాలోకి అయితే వేసేస్తున్నాను. పసుపు కానీ కుంకుమ కానీ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసి మొత్తం ఎక్కడొక్కడైతే నీట్గా సర్దేశాను. చూడండి, ఈ విధంగా ఎప్పటికప్పుడు ఈ విధంగా సర్దేసుకోవటం వల్ల మనకి ఎప్పుడు కూడా ఇల్లు అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది కదా అనేసి ఎప్పటికప్పుడు ఈ విధంగా సర్దేస్తుంటాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలైతే మళ్ళీ ఇంకా చిందరవందర అయితే చేసేస్తూ ఉంటారు. ఇంకా ఎంతగానో సర్దినా కానీ పిల్లలైతే ఉన్నప్పుడు ఇల్లు మనం ఎంత సర్దినా కూడా అది అదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా మొత్తం కూడా ఇక్కడ సర్దేశాను. ఇంకా సర్దేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను.
చూడండి, అంతకు ముందుకు మనకి ఛానల్లో ముగ్గుల ఛానల్ ఉండేది కదా, ఆ ఛానల్ కోసం అనేసి కలర్స్ అయితే ఇక్కడ స్టోర్ చేశాను, ఇక్కడ పెట్టేశాను. ఇంకా పండక్కి ఈ కలర్స్ అన్నీ కూడా వాడేస్తే అయిపోతాయి కదా అనేసి ఇంకా అక్కడే అన్ని డబ్బాలలో పెట్టేసి స్టోర్ చేశాను. ఇంకా ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, ఆ డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దేద్దాము అనేసి ఇంకా మొత్తం కూడా సర్దేస్తున్నాను. అదేవిధంగా టేబుల్ దగ్గర మొత్తం కూడా ఈ విధంగా పిల్లలు అయితే పౌడర్ వేసుకునేటప్పుడు పౌడర్ అంతా కూడా ఈ విధంగా బల్ల మీద వేసేస్తుంటారు. ఇక్కడ ఈ విధంగా వేశారు కదా, అది కూడా క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా మొత్తం అయితే ఈ విధంగా క్లీన్ చేసేసాను. లోపల అవన్నీ కూడా తీసేసి ఎక్కడొక్కడ నీట్గా అయితే సర్దేశాను. ఇక్కడ పిల్లలు అవి టా సిరప్స్ కూడా ఉంటే ఆ సిరప్స్ కూడా ఇంకా ఉన్నాయి, ఎక్స్పైర్ అయినాయా లేవా అని చూసేసుకొని టైం ఉందా లేదా అని ఇంకా ఉంటే ఉంచేస్తా, లేకపోతే మొత్తం కూడా ఎక్కడ పడేద్దాం అనేసి ఇంకా నేనైతే ఈ విధంగా పెట్టేశాను. ఇంకా చూడండి, ఇక్కడ మొత్తం కూడా అన్నీ కూడా తీసేసి మొత్తం లోపల కూడా క్లీన్ చేసేసాను. లోపల మొత్తం ఆర్గనైజ్ అంతా మనకి క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా క్లీన్గా ఉంటుంది కదా. మొత్తం డబ్బాలన్నీ కూడా మళ్ళీ నీట్గా అయితే తుడిచేసుకొని ఎక్కడొక్కడైతే సర్దేశాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా అన్నీ సర్దేశాను. ఇక్కడ చూడండి, మొత్తం కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇక్కడ ఈ రూమ్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా మొత్తం ఎక్కడొక్కడ చిమ్మేసుకొని మనము నీట్గా అయితే ఇల్లులు తుడిచేసుకొని ఇంకా బెడ్షీట్స్ కూడా చేంజ్ చేద్దాము అనేసి ఇంకా బెడ్షీట్స్ కూడా మొత్తం కూడా చేంజ్ చేశాను. చూసారు కదా, ఇది వచ్చేసి మరి ఒక పక్క బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా బెడ్షీట్ అయితే చేంజ్ చేసేసాను. ఈ విధంగా మనకి ఆన్లైన్లో నేను ఫ్లిప్కార్ట్లో ఈ బెడ్షీట్ అయితే తీసుకున్నాను. ఆ బెడ్షీట్ కూడా ఈ విధంగా అయితే వేసేసాను. ఈ విధంగా వేసేసిన కూడా బయట దివాన్ కాట్లో కూడా దివాన్ కాట్ మీద బెడ్షీట్ కూడా చేంజ్ చేశాను. బెడ్షీట్స్ మీద పిల్లో కవర్స్ అన్నీ కూడా నీట్గా చేంజ్ చేసుకొని మొత్తం ఇల్లులు కూడా అంతా కూడా నీట్గా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా బయట చెప్పాను కదా, పిల్లలకి ఫస్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత మనం తీసేసిన బెడ్షీట్స్ అన్నీ కూడా ఇంకా వాష్ చేయాలి అనేసి ఇంకా నేనైతే ముందుగా వాటిని నానబెట్టేసుకొని ఇంకా ఫస్ట్ పిల్లలకైతే లంచ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ దివాన్ కాట్లో కూడా మొత్తం ఇంకా చేంజ్ చేసి ఎక్కడిదక్కడ కూడా సర్దేసేసానని చెప్పాను కదా, మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి తీసిన బెడ్షీట్స్ అన్నీ కూడా నానబెట్టేసి వచ్చేసాను. ఇంకా నానబెట్టేసిన తర్వాత పిల్లలకి మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంక ఇక్కడ నేను chicken curry అయితే చేద్దాము అనేసి ఇంకా రైస్ పెట్టేశాను. ఒక పక్క రైస్ పెట్టేసాను, రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. ఈ విధంగా నేను ఇంకా కర్రీ అన్నా చేద్దాము అనేసి ఇంకా కర్రీ కూడా ఈ విధంగా అయితే పెట్టేసాను. పెట్టేసి తాలింపు అయితే పెట్టకుండా ఆయిల్ వేసి పచ్చిమిర్చి కరివే మనకు ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నాకైతే కరివేపాకు లేదనేసి ఇంత మటుకే వేసి ఇవైతే ఫ్రై చేసుకొని ఇక్కడ ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా చికెన్ కూడా వేసుకొని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కల్లుప్పు అనేది వేసేసి మొత్తం ఒకసారి మనము ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మనము ఈ వాటర్ మొత్తం కూడా ఈ చికెన్లో నుంచి వాటర్ పోయేంత వరకు మనము ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. లేకపోతే మనకి చికెన్లో నుంచి నీసు వాసన అనేది వస్తుంది కదా, అందుకోసం అనేసి ఇంకా దీంట్లో టమాటాస్ కూడా రెండు ఒక రెండు టమాటాలను కూడా యాడ్ చేసుకున్నాను.
ఈ విధంగా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇక మనము ఈ దీంట్లో నుంచి వాటర్ మొత్తం కూడా పోయేంత వరకు, ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు మనము ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా పసుపు, అదేవిధంగా పసుపు వేసుకున్న తర్వాత మనం మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని తర్వాత నేనైతే దీంట్లోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి చాలా బాగా ముక్కకు అనేది ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా కూడా బాగా పడుతుంది కదా అనేసి నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత దీంట్లోకి కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కారం కూడా దీంట్లోకి నేను ఈ విధంగా అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని మనకి మనకి గ్రేవీ కావాలనుకుంటామో, మనకి పులుసులాగా కావాలనుకుంటామో చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము ఈ విధంగా కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే మనకి కర్రీ అయితే ఉడికిపోతూ ఉంది కదా. దీంట్లోకి ఇంకా మనము ధనియాల పౌడరు, ఇంకా మనకి చికెన్ మసాలా అవన్నీ కావాలనుకుంటే ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాం అనుకోండి. ఒక లో ఫ్లేమ్లో మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనము ఈ కర్రీని ఈ విధంగా ఉడికించేసుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే పూర్తిగా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, లాస్ట్కి అయితే దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉన్నటువంటి చికెన్ కర్రీ కూడా సింపుల్గా అయితే మనము ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.